కనుక ఈ విషయాలు మీరు చూస్తున్నప్పుడు గ్రహించాలని ప్రభు పేరట మనవి. తన శిష్యులైన యేసు ప్రభు యొక్క శిష్యులు ఆయన యొద్ద అడిగిన ప్రశ్నలో ఒక ప్రశ్న, నీ రాకడకు సూచనలు ఏంటి అని ప్రభువుని అడిగినప్పుడు ఆయన బహు తేటగా తన శిష్యులకు చెప్పిన మాటలు మత్తయి సువార్త 24వ అధ్యాయము 24వ అధ్యాయము 7వ వచనము మనము గమనించినప్పుడు, జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువును భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనకు ప్రారంభం. దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగమును మనము మనసు పెట్టి గ్రహించగలిగితే ప్రభు యొక్క రాకడ యొక్క సూచనలో మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఏ మాట అయితే ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్పులో ఇవన్నీ కూడా జరుగుతున్నట్లుగా, జరిగిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి మనము గ్రహించవలసిన విషయం ఏంటంటే, ప్రభు యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నదని మనము గుర్తించాలి. ప్రభు చెప్పినట్లుగా జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేస్తుంది. భూకంపాలు, కరువులు, యుద్ధములు ఇవన్నీ కూడా ఇప్పుడు మనము చూస్తున్నాం. ఒక పక్కన ఇజ్రాయెల్ దేశమునకు ఇరాన్ దేశమునకు భయంకరమైన యుద్ధము, మరొక పక్కన భూకంపాలు, మరొక పక్కన ఇప్పుడు చూస్తున్న విజయవాడ పట్టణం అంతా కూడా, ఖమ్మం పట్టణం అంతా కూడా అక్కడక్కడ ఆయా ప్రాంతాలు మనం చూస్తున్నాం. భయంకరమైన వరదకు మునిగిపోయి ప్రజలు అల్లాడిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నడూ చూడని ఒక భయంకరమైన వరద, ఇవన్నీ కూడా వేదనకు ప్రారంభం. కరువు చేత, ఆకలి చేత నష్టపోయి, పంట నష్టపోయి, ఆస్తులు నష్టపోయి, ఇవన్నీ కూడా ప్రజలకి ఒక వేదనతో ప్రారంభమవుతుంది ప్రభు యొక్క రాకడ. కనుక మీరు గుర్తించవలసిన సత్యం ఏంటంటే, రాబోతున్న దినాలలో కరువు రావచ్చు, ఆకలి బాధలతో అనేక ప్రజలు చనిపోవచ్చు. చివరికి ప్రభుత్వాలు కూడా చెయ్యి ఎత్తేసే సమయము రాబోతుంది. మేమున్నాము అన్నవారు కూడా మనల్ని చెయ్యి విడిచిపెట్టే పరిస్థితులు రాబోతున్నాయి. ఇది వేదనకు ప్రారంభము. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు మనము ఎదుర్కొంటున్నప్పుడు ప్రభు యొక్క లేఖనములు మనము గ్రహించి, ఇదిగో మనము నిర్లక్ష్యమును భక్తిహీనతను వదిలిపెట్టి మెలకువ కలిగి ప్రభు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూసువారమై ఉన్నప్పుడు ఆ కనికరము కలిగిన దేవుడు ఇట్టి వేదనలో నుంచి మనల్ని తప్పిస్తాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. ఇవన్నీ చూస్తున్నప్పుడు మనము గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఎక్కడ మనము భక్తి చల్లారిపోకుండా, చాలా చోట్ల చూడండి, ఎలాంటి పరిస్థితులలో దేవుని సన్నిధికి దూరమయ్యే పరిస్థితులు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయలేని పరిస్థితులు, మందిరమునకు వెళ్ళలేని పరిస్థితులు, ఇలాంటి సమయంలో సాతాను బహు కుయుక్తిగా మోసగించి కృపలో నుంచి, మహిమలో నుంచి, విశ్వాసములో నుంచి, నిరీక్షణలో నుంచి తొలగించి భ్రష్టులుగా మార్చే ఇలాంటి సమయములలో మనం ఎంతైనా మెలకువ కలిగి దేవుని యొక్క వాక్యము చేత మనము బలపరచబడుతూ ఆ నిత్యమైన రాజ్యము కొరకు సిద్ధపడాలి. ఇదిగో ఒక హెచ్చరిక, దేశములో జరుగుతున్న ఈ కార్యాలన్నీ కూడా మనకు ఒక హెచ్చరిక. ఇదిగో ప్రభు రాబోతున్నాడు, అంతము ప్రారంభమైంది, అంతము ప్రారంభమవుతుంది. ఇవన్నీ చూస్తున్నాం. ప్రజల్లో యుద్ధము, రక్తపాతము, భయంకరమైన కరువులు, భయంకరమైన భూకంపాలు, భయంకరమైన వరదలు, ఇవన్నీ వేదనకు ప్రారంభం. ఇలాంటి పరిస్థితులలో మనము నిరీక్షించగలిగిన ఒక నిరీక్షణ ఏంటంటే, మనము ఇలాంటి పరిస్థితుల్లో కాపాడే దేవుడు, కునుకక నిద్రించక కాపాడే దేవుడు ఉన్నాడని ఆయన మీద విశ్వసించి, గమనించండి దేవుని బిడ్డలారా, ఇలాంటి వేదన కలిగిన ఇలాంటి సమయాలలో మనము అనేకుల కొరకు ప్రార్థించు వారమై ఉన్నాం. వరద ద్వారా, వర్షము ద్వారా అనేక ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులు, దిక్కు తోచని పరిస్థితులు, అలాంటి పరిస్థితులలో నిజముగా కాపాడబడిన మనము, క్షేమంగా ఉన్న మనము దేవుని సన్నిధిలో ఇదిగో ఆ ప్రజల కొరకు మనము విజ్ఞాపనం చేయవారమై ఉండాలి. అనేక ప్రజలు ఆ వరదలో చిక్కుకొని పోయి భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. దేవుడు వారిని కాపాడినట్లుగా, దేవుడు వారికి క్షేమాన్ని కలుగు చేయనట్లుగా అనుదినమే ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ, నీ ప్రార్థనలో వారిని ఎత్తిపట్టుతూ ఎలాంటి వేదనలో నుంచి దేవుని బిడ్డను, సంఘాన్ని తప్పించాలయ్యా అని మొరపెట్టి అదిగో ఆదుకోగలిగిన దేవుడు ఉన్నాడు. కనుక ఆ నిరీక్షణతో మనము ప్రభు పాదాలు పట్టుకొని సిద్ధపడదుముగాక.